సూటిగా చెప్పాలి, సుత్తు లేకుండా దుమ్ము దులిపేయాలి. ఇదిగో ఈ కార్యక్రమం చేయాలి అంటే andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan తర్వాత ఎవడైనా. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నా సరే, అధికారంలో ఉన్నా సరే తనకు మనసులో అనిపించిందే ముఖం మీద కుండ బద్దలు కొట్టే నైజాం, ధైర్యంగా తన మనసులోని మాటలు నేను బయటకు ప్రాక్టికల్గా చెప్పడంలో jagan మొదటి నుంచి గొప్ప మార్కులే ప్రజానీకంలో పడుతూ ఉన్నాయి. తాజాగా andhra pradesh లో జరుగుతున్న ఒక రాక్షస పాలనపై తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఈరోజు మీడియా ముందు మాట్లాడే పరిస్థితి వచ్చింది. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ నందిగామ సురేష్ను అరెస్టు చేసి ఏకంగా గుంటూరు జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఏకంగా నందిగామ సురేష్ను పరామర్శించేందుకు రంగంలోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు గుంటూరు జైలుకు వెళ్ళారు. అక్కడ పరామర్శించిన అనంతరం jagan మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు, అసలు చెప్పిన అంశాలు నిజంగా చాలా సంచలనాత్మకం, చాలా ప్రాక్టికల్గా చాలా దగ్గరగా ఉన్నవి. అక్రమ కేసులతో ఒక దళిత నేతను అరెస్టు చేశారని jagan చాలా సీరియస్ అయ్యారు. దుర్మార్గపు పాలన andhra pradesh లో ఎన్నడూ లేదు ఈ స్థాయిలో. chandrababu సర్కార్ వైసీపీపై కక్షగట్టి చేస్తున్న ప్రతి చర్యకు నిజంగా ఈరోజు మీకు కాలం చెల్లుతుంది, సమయం అనేది వస్తుంది, మా కాలం కూడా ఖచ్చితంగా అవుతుంది అంటూ కూడా jagan చెప్పుకొచ్చారు. jagan ముఖ్యంగా ఆయన టార్గెట్గా మాట్లాడిన కొన్ని కొన్ని అంశాలు ఏందయ్యా అంటే, chandrababu తప్పుదాలు అంటే డైవర్షన్ పాలిటిక్స్. chandrababu తప్పిదాలు అంటే తన తప్పులను పట్టుకుంటున్నప్పుడు తాను డైవర్ట్ ప్రజల మూడును, రాజకీయ మూడును డైవర్ట్ చేసేందుకు అక్రమ కేసులు అంటూ అక్రమ ఆటలాడుతుంటాడని ఒకటి ఇక్కడ చెప్పారు. chandrababu తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్న విషయాన్ని jagan గుర్తు చేశారు. మూడోది, chandrababu తప్పుడు పనికి, chandrababu చేతగాని తత్వానికి ఏకంగా 60 మంది చనిపోయారు. ఇక లాస్ట్లో రాష్ట్రంలో ఎలా పాలన సాగుతుంది అనే నాలుగు అంశాలపై చాలా క్లుప్తంగా jagan చకచక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. మొదటిది, chandrababu తప్పిదలను డైవర్ట్ చేసేందుకు అక్రమ కేసులు. వాస్తవానికి chandrababu నిర్లక్ష్యంతోనే విజయవాడలో అతలాకుతలమైన సంగతి తెలిసిందే. chandrababu తప్పిదాలను పూర్తిగా ఆయన మీదికి ప్రజాక్షేత్రంలో ఆగ్రహం చెందుతున్నారు. వరదల్లో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ప్రజలను పట్టించుకోలేదు, ఆహారం పంచడంలో ఫెయిల్ అయింది, ప్రజలను చూసుకోవడంలో ఫెయిల్ అయింది, వరదలు రావడానికి కారణమే chandrababu అని jagan చెప్పిన పాయింట్లకు ప్రజలు సైతం ఏకీభవిస్తున్నారు, వాస్తవం అంటున్నారు. ఇలా ఇవన్నీ కూడా chandrababuను ఇరికించే కార్యక్రమాలు జరిగినప్పుడు పూర్తిగా chandrababu డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారు. అక్రమ కేసులు, 4 ఏళ్ల క్రితం ఎన్నడో తన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆఫీసులపై దాడి జరిగిందంటూ అక్కడ మాజీ ఎంపీ నందిగామ సురేష్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. పోనీ సురేష్ ఏమైనా అడ్డంగా దొరికాడా? ఆ దాడిలో ఆయన ఏమైనా రాయి సురేస్తుంటే సీసీ ఫుటేజ్ ఉందా? లేదంటే ఆఫీసులోకి వెళ్ళాడా అంటే అదేదీ లేదు. అంటే ఏదైనా జరగని మేమైతే ఈ మాదిరిగా చేస్తామనేది ఒకటి. ఇక్కడ jagan ఈ విషయాన్ని చాలా క్లుప్తంగా చెప్పారు. chandrababu చేస్తున్న తప్పులను మనం హెచ్చరిస్తున్నాం, మనం ప్రశ్నిస్తున్నాం కాబట్టి పొలిటికల్గా డైవర్ట్ చేయడానికి ఈ కేసులను తెరపైకి తెచ్చారు. 4 ఏళ్ల క్రితం నాటి కేసును తెరపైకి తెస్తున్నారు, బాగానే ఉంది. సిట్టింగ్ ముఖ్యమంత్రి అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నేత ఏకంగా బూతు మాటతో దూషించిన సంగతి మనకు తెలిసిందే. ఆ బూతు మాట నిందించినప్పటికీ కూడా 41A కింద నోటీసులు ఇచ్చి కోర్టులో ప్రవేశపెట్టాం, కానీ chandrababu మాదిరిగా మేము చేయలేదు అని jagan చెప్పుకొచ్చారు. ఇక రెండోది, chandrababu తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నారు, తప్పు చేస్తున్నావు chandrababu అంటూ jagan చాలా సీరియస్గా ఇక్కడ మరోసారి చెప్పారు. ఎప్పుడో జరిగిన ఘటనలో నందిగామ సురేష్ అసలు ఆ టీడీపీ కార్యాలయంలో దాడిలో నందిగామ సురేష్ ఉన్నాడా? సీసీ ఫుటేజ్లో ఎక్కడైనా నందిగామ సురేష్ కనబడ్డాడా? chandrababu తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నావు, కావాలని ఎప్పుడో 4-5 ఏళ్ల క్రితం జరిగిన కేసును పైకి తెచ్చి అందులో వీళ్ళున్నారు, అందులో వీళ్ళున్నారు, ఇందులో వాళ్ళు ఉన్నారు అంటూ అరెస్టులు చేసే కార్యక్రమం. అంటే ఇది కొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతున్నావు. మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఇదే తప్పుడు సాంప్రదాయం, ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రాబోయే రోజుల్లో. మీ నాయకులకు ఇదే గతి పడుతుంది, ఇదే జైల్లో మళ్ళీ మీ నాయకులు ఉంటారు అని jagan మీడియా ముఖంగా ఈ మాటలు నిజంగా శభాష్ అని చెప్పొచ్చు. ఆయన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఒక కొత్త నూతన సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నావు chandrababu. ఈ తప్పుడు కేసులు నువ్వు పెట్టవచ్చు, నువ్వు ఎంతైనా అరాచకాలు చేయొచ్చు, అధికారం నీ దగ్గర ఉంది కాబట్టి. కానీ ఎల్లకాలం అధికారం నీ దగ్గర ఉండదు కదా. మా దగ్గర అధికారం వచ్చినప్పుడు మాత్రం ఇదే జైల్లో ఇదే నేతలు ఇక్కడే ఇక్కడే ఉంటారు, ఈ సాంప్రదాయాన్ని మేము కొనసాగించాల్సిన కార్యక్రమమే ఉంటుంది అని jagan చెప్తున్నారు. రెడ్ బుక్ పెట్టుకోవడం కాదు, అది ఓ పెద్ద ఘనకార్యం కాదు. పాలన గాలి కొదిలేసి రెడ్ బుక్ల పైన chandrababu దృష్టి పెడుతున్నాడని, ప్రజా సమస్యలపై దృష్టే లేదు ఈ chandrababu కన్ను jagan చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇక మూడోది, మొదటేమో chandrababu తప్పిదలను డైవర్ట్ చేసేందుకు అక్రమ కేసులను ఒకటి, ఇంకా రెండోది ఏంటంటే chandrababu తప్పుడు సాంప్రదాయానికి నాంది పలుకుతున్నావు, జాగ్రత్తగా ఉండు, రేపు మా ప్రభుత్వం రాగానే ఇదే మాదిరిగా మేము కూడా నువ్వు చూపించిన సాంప్రదాయమే చేయాల్సి వస్తుందని jagan చెప్తున్నాడు. ఇక మూడోది, chandrababu తప్పుడు పనికి ఏకంగా 60 మంది చనిపోయారు. వాస్తవానికి chandrababu ఏ పని చేసినా చనిపోవడం అయితే కామన్గా ఉంటుంది. ఎన్నికల ప్రచారంలో అడ్డంగా మీటింగ్లు పెట్టి, సందులలో మీటింగ్ పెట్టి అక్కడ 8 మంది మోరులో చనిపోయారు, మోరులో పడి, మురికాలువలో పడి. ఆనాడు ఇది chandrababu నాయుడు చేసిన తప్పిదం. ఈనాడు తుఫాన్ వస్తుందని ముందే చెప్పినా chandrababu పట్టించుకోలేదు. తన ఇంటిని రక్షించుకునేందుకు విజయవాడను ఏకంగా ముంచేసే కార్యక్రమం, బడమేర గేట్లు ఎత్తి విజయవాడను ముంచారు. chandrababu తప్పుడు పనికి ఏకంగా 60 మంది చనిపోయారు. ఇంకెంతమంది అనేది కరెక్ట్గా లెక్కలేదు. ఈ 60 మందిని పొట్టన పెట్టుకున్న బాబుపై ఎందుకు కేసు పెట్టకూడదు అని jagan అన్నారు. chandrababu బోట్ల రాజకీయం చేస్తున్నారు. బోట్లు ఎవరి హయాంలో పర్మిషన్ వచ్చింది? chandrababu గెలవగానే ఇదే బోట్లపై విజయోత్సవాలు చేశారు. ఆ వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియా. chandrababu lokesh తో కలిసి బోటు ఓనర్ ఉషాద్రి ఫోటోలు దిగాడా లేదా? టీడీపీ హయాంలోనే ఈ బోట్లు అనుమతి ఇచ్చారా లేదా? ఈ బోట్లన్నిటికీ తెలుగుదేశం పార్టీ నేతలే సంబంధించినవి కావా? అవునా? వాస్తవాలు వక్రీకరించి రాజకీయం చేస్తున్నారని, ప్రజలకు తోడుగా నిలవకుండా నేరాన్ని మాపై నెడుతూ jaganను ఇక్కడ ఈ సందర్భంగా ఈ పాయింట్లను లేవనైతే కార్యక్రమం చేశారు. అంటే jagan తోస్తూ ఇట్లా ఆ బోట్ల కార్యక్రమాన్ని ఇంకోటని, అంటే డైవర్షన్ కిందకి ఇవన్నీ కూడా ఒక రకమైన మనుషులు, అంటే ప్రభుత్వం ఫెయిల్ అయినప్పుడు ప్రజలు ఆగ్రహిస్తారు. ఆగ్రహాన్ని తప్పించుకోవడానికి వాళ్ళ మీద వీళ్ళ మీద నెపం చల్లడం. ఇక చివరిది, రాష్ట్రంలో ఎలాంటి పాలన జరుగుతుంది? jagan ఇక్కడే చాలా అద్భుత విశ్లేషణ ఇచ్చారు. సూపర్ 6 హామీలు ఇప్పుడు మోసం, పూర్తిగా మోసమని తేలాయి. రాష్ట్రంలో అసలు పాలన ఉందా? సచివాలయ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టారు, నిర్వీర్యం చేశారు. ఇంటింటికి సేవలను నిలిపేశారు. ఈ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటి సహాయమే లేదు. అమ్మఒడి పథకాన్ని గాలికి వదిలేశారు. బడుల్లో తిండి తినలేక విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు. ఆసుపత్రుల్లో మందులు, నర్సులు కొరత ఏర్పడింది. మెడికల్ కాలేజీలను అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రజలకు chandrababu క్షమాపణలు చెప్పాలి. పూర్తిగా రాష్ట్రంలో పాలన దారి తప్పింది. సూపర్ 6 సూపర్ 6 అని గట్టిగా ప్రచారం చేశారు. ఏదయ్యా మీ సూపర్ 6 అన్న ర్యాగింగ్ ఓ మాదిరిగా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu గతంలో ఎన్నికలకు ముందు ఏ మాదిరిగా చెప్పాడో ప్రస్తుతం ఏమైందో ఒక్కసారి jagan తన మాస్ ర్యాగింగ్ ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో ఈ క్లిప్ చూడండి, చిన్న క్లిప్ ఇది, ఇప్పుడు మీకు డిస్ప్లే వేస్తున్నాము. ఆ క్లిప్ చూడండి, ఎంత దారుణంగా chandrababu అబద్ధాలు ఉంటాయనేది ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదు.
గవర్నెన్స్ లేదు, డోర్ డెలివరీ లేదు, స్కూళ్ళు బాగలేవు, స్కూల్ పిల్లలకు ఇచ్చేయాల్సిన విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి ఇవన్నీ కూడా ఆగిపోయాయి. హాస్పిటల్స్ బాగలేవు, రైతుల పరిస్థితి బాగలేదు. ఇక సూపర్ 6 సూపర్ 7 గురించి మాట్లాడాల్సి వస్తే వాటి గురించి ఏమైనా అయ్యా chandrababu అని అంటే ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు నోట్లో నుంచి వచ్చే మాటలు ఏమిటి? సూపర్ 6 అంటే ఏమిటి నాకు గుర్తులేదే అని అంటా ఉన్నాడు. సూపర్ 6, సూపర్ 7 ఇవా డబ్బులు లేవు రాష్ట్రంలో అని ఇవాళ అంటా ఉన్నాడు. ఇవాళ నిజంగా ఇదే పెద్ద మనిషి chandrababu అడుగుతానా, ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు అన్న మాటలు ఏమిటి? ఎన్నికలప్పుడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థిని ఇంటికి పంపించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ అన్న మాటలు ఏమిటి? పిల్లాడు కనపడితే చాలు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 సంతోషమా? ఇంట్లో నుంచి ఆ పిల్లల అమ్మ బయటకు వచ్చింది అని అంటే, ఆ అమ్మ బయటకు వచ్చిందనంటే, ఆ అమ్మతో పాటు వారి చిన్నమ్మనో వారి పెద్దమ్మనో బయటకు వచ్చిందనంటే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 సంతోషమా అని అనేవాడు. ఇంట్లో నుంచి 50 ఏళ్ళ పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, ఇంట్లో నుంచి 50 ఏళ్ళు పైచిలుకు ఉన్న మహిళ బయటకు వస్తే చాలు, జగనన్న చేయూత కింద ఇచ్చింది మీకు కేవలం 18,000, చంద్రన్న వస్తున్నాడు మీకు సంవత్సరానికి 48,000 ఇస్తాడు, మీకు సంతోషమా అని చెప్పనేవాడు.
ఇదే పెద్ద chandrababu నాయుడు ఇంట్లో నుంచి ఒక 20 ఏళ్ళ పిల్లాడు బయటకు వస్తే చాలు, చంద్రన్న వస్తున్నాడు, నీకు నెలకు 3000 సంతోషమా నీకు అని అనేవాడు. ఇంట్లో నుంచి కండువా వేసుకొని రైతు బయటకు వస్తే నీకు 20,000 సంతోషమా అని అనేవాడు. నేను అడుగుతా ఉన్నా, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, ఇంటింటికి వెళ్ళి అబద్ధాలు చెప్పావు, మోసం చేస్తా ఉన్నావు. మోసంలో నుంచి కోపం పుడతా ఉంది. ఆ కోపంలో ప్రజలు రోడ్డు ఎక్కకూడదు అని చెప్పి, ప్రజల తరపున ఎవరు ఉండకూడదు అని చెప్పి ఎంతటి దుర్మార్గంగా కేసులు పెడతా ఉన్నారు, ఎంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను మీరు వాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ గమనించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నా. chandrababu నాయుడు గారికి ఇప్పటికైనా గట్టిగా చెప్తా ఉన్నా, అయ్యా chandrababu నాయుడు గారు, చేసిన తప్పులు ఒప్పుకోండి, ప్రజలను క్షమాపణ అడగండి, అడిగి ప్రజలకు చేతనైన మంచి చేసే కార్యక్రమం చేయమని అడుగుతా ఉన్నా. ఇలా చేయకపోతే మీ పుట్టగతులు ఉండవు. వేగంగా మీ పాపాలన్నీ పండుతా ఉన్నాయి. శిశుపాలుని పాపాల మాదిరిగా మీ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి. మీ ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్లలో సింగిల్ డిజిట్లు కూడా రాని పరిస్థితిలోకి మీ ప్రభుత్వం పోతుంది అన్నది కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.